నేను గతంలో కొన్ని సందర్భాలలో ఎగ్జాంపుల్స్ చెప్తూ ఎటకారంగా చెప్పిన ఒక విషయం చెప్పా. ఏంటది? ఒక గీత ఉంది, ఆ గీతని నువ్వు పెద్ద చేయాలి, దాన్ని ముట్టుకోకుండా. ఎలా అంటే దాని పక్కన చిన్న గీత ఇచ్చేస్తే చాలు. అరే ఆ పక్కన చాలా చిన్న గీతరా, ఇది పెద్ద గీతరా అంతే. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి సంబంధించి కూడా ఆయన చాలా గొప్పోడు అని అనిపించాలి అంటే ఆయన వారసుడిగా వచ్చినాడు ఏం చేయాలి? గబ్బు పెట్టించాలి. అప్పుడు వామ్మో ఏది రెట్టున్నాడు, వైఎస్ఆర్ చాలా బెటరా బాబు, అరే వైఎస్ చాలా గొప్పరా అనుకుంటారా లేదా? ఇది నేను చెప్పింది కాదు, బయట టీడీపీ పలు సందర్భాల్లో చెప్పింది. ఎగ్జాక్ట్గా ఈరోజు అదే ప్రూవ్ అయింది. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు చేసిన పరిపాలన చూసి జనాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గొమ్మ బాబు చాలా బెటర్ అనుకున్నారు. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డిని తీసుకు చంద్రబాబు నాయుడు పక్కన పెడితే అసలు చంద్రబాబు నాయుడు ఎక్కడ, ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కడ, ఇక జగన్మోహన్ రెడ్డి అసలు ఎక్కడున్నాడు అసలు ఇందులో? అంటే చంద్రబాబు నాయుడు యొక్క కీర్తిని, ఆయన యొక్క మేధస్సుని, ఆయన యొక్క పరిపాలనని అమాంతం ఆకాశం అంత చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే మనస్ఫూర్తిగా నేను ఆయనకి thanks చెప్తూ ఉన్నాను. సీరియస్ అండి, జోక్ కాదు. ఎందుకంటే 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఓడించినప్పుడు నేను ఎంత బాధపడ్డానంటే, అరే అమరావతిని అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోతా ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తా ఉన్నాడు, is of డూయింగ్లో కావచ్చు, రిమైనింగ్ అన్నింటిలో కూడా బెస్ట్ వెళ్ళి మిగతా రాష్ట్రాలు పోటీ పడేలా చేస్తూ ఉన్నాడు, లోటు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని నార్మల్లోకి తీసుకొచ్చేస్తున్నాడు, పవర్ వచ్చేటప్పటికి సరిగా ఉండి లేకున్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు బోల్డ్ అండ్ పవర్ మిగిలిచ్చున్నాడు, చాలా చోట్ల ఇండస్ట్రీస్ వచ్చున్నాయి, ఎక్కడెక్కడ వాళ్ళు మొత్తం కూడా వచ్చి ఏపీలో పెట్టుబడులు పెడతామని అంటున్నారు. ఇంత చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అసలు గెలిపించారు, ఎందుకు గెలిపించారు అనిపించింది. అరే అంతెందుకే బాబు, అసలు ఆ మంగళగిరి ఆ తాడికొండ దగ్గర కూడా వైసీపీలు గెలిచిన షాక్, అసలు ఏం చేస్తారు అసలు ఈ మనుషులు ఎంత వచ్చేస్తా ఉన్నారు ఏంట్రా బాబు అప్పుడు నాకు అనిపించింది. దాన్ని కొంతమంది మిత్రులు నాకు చెప్పున్నారు, శివ ఒక మనిషి విలువ తెలియాలంటే వాళ్ళు దూరమైనప్పుడే తెలిసిద్ది. అలా చంద్రబాబు నాయుడు యొక్క విలువ ఇప్పుడు జనాలకి తెలిసిద్ది, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన గొప్పతనం ఇప్పుడు జనానికి తెలిసింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి పరిపాలన రాదు. He is business man, not leader. And Jaganmohan Reddy అనబడే వ్యక్తి అతను ఏం చేస్తున్నాడు ఏంటని చూస్తున్నప్పుడు వామ్మో ఈయనగా మేము ఓట్లేసిందని చెప్పి జనాలు అనుకుంటారు. వెయిట్ చేయి, అంతా మంచి జరిగింది, కాకపోతే ఈ 4-5 ఏళ్లలో ప్రజలు ఇబ్బంది పడక తప్పదు, ఇంకేం చేస్తాం అని చెప్పేసాను. ఇప్పుడు నేను అంటున్నా, చల్లగొండ నరసింహారావు గారు గతంలో ఒక మాట అన్నారు, పాపం ఆయన శివైక్యం చెందినారు ఇప్పుడు. గతంలో ఆయన ఏం చెప్పారంటే, ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యానికి ఒక వ్యాక్సిన్ లాంటి వాడు.
వ్యాక్సిన్ ఏం చేసిద్ది? మన బాడీలో గుచ్చాం, ఆ వ్యాక్సిన్ బాడీలోకి ఇంజెక్ట్ చేశారు, then జ్వరం వచ్చింది, కొంచెం ఇబ్బందులు వస్తాయి. ఆ తర్వాత ఏమైంది? ఆటోమేటిక్గా మన బాడీ దానికి తగ్గట్టుగా ట్యూన్ అయిపోయి ఎటువంటి రోగాలు వచ్చేసరికి తట్టుకొని నిలబడింది. అంటే ఇక్కడ ఏమంటున్నాను, ఈ వ్యాక్సిన్ అని ఎందుకు అంటున్నాను, ఆ జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. ఆ గెలిపించిన దాని తాలూకు ఏమైంది? అడ్డదిడ్డమైన పనులు, అధ్వానంగా రోడ్లు అండ్ అస్తవ్యస్తంగా ప్రాజెక్టులు, చెత్త పరిపాలన, ఇలా చెప్పుకుంటే పోతే ఘోరాది ఘోరం. సో వ్యాక్సిన్ వేసుకున్నాక వచ్చే సైడ్ ఎఫెక్ట్లు అయితే చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ ఇదిగో ఇవి. ఇంక జనాలకి ఏమనిపించింది, వామ్మో చాలరా బాబు, ఇంక జగన్మోహన్ రెడ్డి వద్దు అనుకున్నారు. ఇక జనాలు రియలైజ్ అయ్యారు, మేలు మార్పు వచ్చేసింది, చంద్రబాబు నాయుడు కావాలనుకున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండ్ బీజేపీ వాళ్ళు కలిసి పొత్తుల భాగంగా వస్తూ ఉంటే మంచి చేయడానికి కలిసి వస్తున్నారు, ఓకే రా అనుకున్నారు. అంతేకాని జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నన్ను ఓడించడానికి వాళ్ళు అంతా వస్తున్నారు, నన్ను మీరే గెలిపించాలి అంటే నమ్మలా. ఎందుకు అసలు ఎందుకు గెలిపించాలి నిన్ను? ప్రతిపక్షాల వాళ్ళు ఉన్నప్పుడు ఓడించడానికి కాకపోతే నేను గెలిపించడానికి వాళ్ళు ఉంటారా? నేను గెలిపించేది నీ పార్టీ వల్ల మేమా అన్నది నువ్వు చెక్ చేసుకో. అసలు ఎందుకు గెలిపించాలంటే నువ్వు ముందు చెక్ చేసుకో అన్నప్పుడు 99% హామీలు అమలుపరిచాడంట. నేను నిత్యం మొత్తం చెప్పా, 99% హామీలని కొత్త పథకం ఏమైనా ఉందా? ఎందుకంటే జాబ్ కార్డు అన్నాడు లేదు, మెగా డిఎస్ అన్నాడు లేదు, రాజధాని అమరావతి అన్నాడు కాదు, మెగా డిఎస్సి మద్యపాన నిషేధం లేదు, అదేమంటే బాదుడే బాదుడు టీడీపీ హయాంలో మన బాధ అన్నాడు, భయంకరంగా బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు ఏంటి, కరెంటు ఛార్జీలు ఏంటి, చెత్త పనులు ఏంటి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏంటి, ఘోరాది ఘోరం. ఇన్ని చేసి అధ్వానంగా రోడ్లు ఉంటే ఏందా ఈ రోడ్లు ఎంత ఘోరం అంటే, ఏయ్ నీకు రోడ్లు అన్నం పెడతాయి లేదా మేము వచ్చే పథకాలు అన్నం పెడతాయా అన్నటువంటి తేడాగాళ్ళు వీళ్ళు. ఇవన్నీ జనానికి అర్థమైపోయింది. ఈరోజు ఘోరంగా ఓడించారు. ఎంత ఘోరంగా అంటే 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే, మరి ఈ వీడియో మన వాళ్ళు ఎప్పుడు పెడతారంటే నాకు తెలియదు, కానీ 175 అసెంబ్లీ స్థానాలు అంటే I'm sure అందులో 155కు పైగా స్థానాల్లో ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ గెలవబోతున్నారు. 25 లోక్సభ స్థానాలు ఉంటే అందులో I'm sure 23 స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీలు గెలవబోతున్నారు. ఫైనల్లీ మొత్తం కౌంటింగ్ అయిపోయేసరికి 175 స్థానాలకు గాను ఆ కేకే సమ్ ఎవరు మొన్న ఎగ్జిట్ పోల్స్ ఇచ్చున్నాడు, అతను ఛాలెంజ్ చేసి చెప్పాడు 161 స్థానాల్లో ఈజీగా ఏమంటారు ఎన్డీఏ కూటమి రాబోతుంది. అండ్ పార్లమెంట్ అయితే అవుట్ ఆఫ్ 25, 25, 24 ఈజీగా ఎన్డీఏ కూటమి వచ్చిందని చెప్పినట్టున్నాడు. ఇప్పుడు అతనే నిజమయ్యేటట్టుంది, నిజమని కోరుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ చెప్తాను కదా, వైసీపీ లాంటి పార్టీ ఇంకా ఉండకూడదు. ఆ పార్టీలో ఉండి జగన్ ఏ చెప్తే చేసిన ఉన్నారే వాళ్ళు ఇంకా ఏ పార్టీలో వాళ్ళు జాయిన్ చేసుకోకూడదు. వారు ప్రజాస్వామ్యంలో నాయకులుగా ఉండడానికి అనర్హులు. ఇదే ప్రజలు ఈరోజు గుర్తించారు, ఎన్డీఏ కూటమిని గెలిపించారు. అంతిమంగా ఇంకొక విషయం చెప్పాలి, కేంద్రంలో చంద్రబాబు గారు చక్రం తిప్పబోతున్నారని చెప్పేసి నేను మొన్న వీడియోలు ఇచ్చిన క్యాటలిస్ట్ ఛానల్లో మందాన్ని ఇచ్చినట్టున్నా. అందులో ఏం చెప్పాను, ఏ మాత్రం స్పష్టమైన మెజారిటీ బీజేపీ కనుక లేకపోతే ఎన్డీఏలో భాగస్వామైనటువంటి చంద్రబాబు గారు అత్యంత కీలకంగా ఉంటారు అక్కడ. ఆబ్వియస్లీ ఇప్పుడు వస్తున్నటువంటి వస్తున్నటువంటి ఈ రిజల్ట్స్ కూడా చూస్తూ ఉంటే ఎన్డీఏలో ఫస్ట్ ప్లేస్లో బీజేపీ, సెకండ్ ప్లేస్లో టీడీపీ ఉంది. ఆబ్వియస్లీ అప్పుడేంటి, ఇంకా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా కేంద్రం నుంచి రావాల్సినటువంటి గ్రాంట్లు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్, డెవలప్మెంట్ రిలేటెడ్ ఏవైనా సరే బెస్ట్ వేలు ఇప్పుడు ఏపీకి రాబోతా ఉంది. సరే, దీని గురించి సెపరేట్గా రేపిస్తాను వీడియో. ఇప్పుడు వీడియో నేను ఎండ్ చేస్తాను చూడండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి చేస్తుంది దండయాత్ర కాదు, సునామీ. సునామీ దెబ్బకి వైసీపీ కకావికలం అయిపోతా ఉంది, కోకట వెడత పెగిలించేస్తా ఉన్నాయి ఈ రిజల్ట్స్ అయితే. కొంతమంది కౌంటింగ్ అయితే పారిపోతా ఉన్నారు ముఖం చెల్ల. అండ్ మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్లియర్గా నేను గత కొద్ది క్రితం కూడా చెప్పున్నా, ఎవరైతే ఈరోజు నోరు పారేసుకున్నారో మంత్రులుగా ఉండి మంత్రి అంటే ఏం చేయాలంటే తెలియకుండా అడ్డదిడ్డంగా వాగారో, స్క్రిప్ట్ చూసో స్క్రిప్ట్ లేకుండా గలీజ్గా మాట్లాడున్నారో వాళ్ళని ప్రజలుగా గెలిపించరు, ఓడిపోతారన్న. నాకున్న సమాచారం మేరకు ఇప్పటివరకు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తక్కువలోనే ఉన్నాడు, అంటే లీడింగ్లో వచ్చే టీడీపీలో ఉన్నారు. అక్కడ రోజా ఎప్పటి నుంచో ఓడిపోయింది అనుకున్నా అలాగే ఉంది. ఆ తర్వాత జోగి రమేష్ అలాగే లో, గుడివాడ అమర్నాథ్ లో, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్క మంత్రి, ఒక ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తప్ప ఇదిగో పలానా మంత్రి లీడింగ్లో ఉన్నాడు అంటే ఏం కనిపించట్లా. అదేమంటే చివరిలో కౌంటింగ్ ఏజెంట్లు కూడా ఉండేటట్లేరు మన దగ్గర అని చెప్పేసి ఆరా మస్తాన్ చేత హడ్డావుడిగా చెప్పించారు. ఏమని, వైసీపీ రాబోతుంది, వైసీపీ నాకు రాకపోతే ఇక నేను కనపడను అన్నట్టు. ఆరా మస్తాన్ కనపడు, మస్తాన్ ఉంటాడు, ఆరా మస్తాన్ ఉంటాడు అంటే నేను సర్వే ఆపేస్తా అన్నట్టు. సీరియస్లీ కొన్ని చోట్ల కౌంటింగ్ ఏజెంట్లు ఇప్పటికీ సరిగా లేరట. ఉన్న చోట ఏమో ఏకంగా అభ్యర్థులే వెళ్ళిపోతుంటే కౌంటింగ్ ఏజెంట్లు ఎందుకు లేరని చేతులు ఎత్తేసారట. ఈవినింగ్కి రిజల్ట్స్ పూర్తిగా వచ్చేటప్పటికి వైసీపీ వాళ్ళు ఓలల్లో ఉంటారో పారిపోతారో లేదన్నప్పుడు ఇప్పటికైనా సరే ఛీ అని చెప్పేసి వైసీపీకి దూరం పెట్టి, అయ్యా మాకు ఏ పార్టీతో సంబంధం లేదయ్యా, మేము జనంలో ఒకళ్ళం, అభివృద్ధిలో భాగమవుతాం అని చెప్పేసి అంటారో వాళ్ళ చేతుల్లో ఉంది. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇక్కడి నుంచి అయినా ప్రజలు రాజకీయ పార్టీ మాదన్నట్టుగా ఉండొద్దు. అంతా కలగలిసి ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చేసాయి, అంతా కలగలిసి ఏపీ రాష్ట్ర అభివృద్ధి కోసం అడుగులు వేయండి, అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దుకోండి, అంతిమంగా ఆంధ్రప్రదేశ్ ఇండియాలో నెంబర్ 1 పొజిషన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.